హాయ్ ఫ్రెండ్స్, రేపే కదా ముక్కోటి ఏకాదశి, అదే వైకుంఠ ఏకాదశి అంటారు కదా. అదే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ఏకాదశి అనమాట. మనం ఏ రోజు పూజ చేసినా లేకపోయినా రేపు ఏకాదశి రోజు చేస్తే అన్ని ఏకాదశులకు చేసిన పుణ్యం వస్తుందంటారు కదా. అందుకే దీనికి ముందుగా పిండి దీపాలు అయితే చేయాలి. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే బియ్యాన్ని, రైస్ని అయితే ఇలాగా పిండి పట్టించాలండి. నేను వీడియో తీసేసాను ఆల్రెడీ, అది రికార్డ్ అవ్వలేదు, అందుకే చూపిస్తున్నాను. పిండి, బెల్లం ముక్క, అరటిపండు, ఆవు పాలు, తేనె, ఇవి వరకు ఈ ఐదింటిని మిక్స్ చేసి ఇలాగ పిండిని అయితే మనం పూరీ పిండిలాగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. పూరీ పిండిలాగా అలాగా మెత్తగా ఈ అరటిపండు, బెల్లము అన్నీ కలిసేలాగా చలివిడి అంటాం కదా, చలివిడి దీపాలు అని అంటారండి. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన దీపాలు. ఈ చలివిడి దీపాలని ఈ విధంగా 7 దీపాలు అయితే చేసుకొని యూట్యూబ్లో చూపిస్తున్నట్లుగా నేను మళ్ళీ వీడియోని షార్ట్ వీడియో అయితే పెడతాను. ఓన్లీ ప్రమిదలు ఎలా చేసుకోవాలో, ఇది లెంత్ ఎక్కువ అవుతుంది. ఇలాగ 7 ప్రమిదలు అయితే చేసుకొని దానికి గంధము బొట్టు పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నామాలు అయితే పెట్టుకోవాలండి. 7 దీపాల్లో ఆవు నెయ్యి లేదా మన దగ్గర ఉండే నూనె, నువ్వుల నూనె అయినా వేసుకొని 7 7 ఒత్తులు పెట్టుకొని ఇలాగా నైవేద్యం అయితే మనకి ఏదో ఒక్కటి పెట్టుకున్నా చాలు. అన్నీ పెట్టాలి, ఇదే పెట్టాలి, అదే పెట్టాలి అని ఏం లేదండి. కొంచెం బెల్లం ముక్క వేసి నీళ్ళల్లో కలిపేసి అయ్యగారికి ఎంతో ఇష్టమైన పానకం అయితే చేసుకోవచ్చు, వడపప్పు చేసుకోవచ్చు, పాలు పొంగించుకోవచ్చు. ఏ ఒక్క ప్రసాదం పెట్టినా చాలు. ఏదన్నా ఫ్రూట్ అయితే పెట్టుకొని, బనానా పెట్టుకొని కొబ్బరికాయను కొట్టుకోవచ్చు. ఎంతో ఇష్టం ఆయనకి. పిండి దీపాలు అయితే ప్రత్యేకంగా పెట్టాలండి వైకుంఠ ఏకాదశికి. మన వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ఈ పిండి దీపాలను. ఇవి అయితే కొండెక్కిన తర్వాత ఆవుకు పెట్టాలి, లేకపోతే మనమైనా తినొచ్చండి. ఒకవేళ తినాలి అనుకుంటే మనమైనా తినొచ్చు. పూజా విధానం అయితే ఇగో వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న వాటితోనే. వెంకటేశ్వర స్వామికి అయితే తులసి మాల అయితే మర్చిపోవద్దు. Thank you for watching.